ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. Good morning, welcome to my YouTube channel Nagini Bujjamma. Village life and farming life ఎలా ఉంటుందో తెలుసుకోవాలంటే ప్రతి ఒక్కరు మన ఛానల్ని ముందుగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి, ఓకేనా? ప్రతి ఒక్క వీడియో కూడా నేనైతే మీతో షేర్ చేసుకుంటాను. ఇప్పుడైతే ఇవైతే మన టెంకాయ చెట్లు అనేవి ఇంటి ముందే ఉన్నాయి. రెండు టెంకాయ చెట్లు అయితే అవైతే పట్లు దుగ్గొట్టుకున్నాము, రెండు పట్లు అయితే. ఎందుకు ఈ పిల్ల ఇలా జరుగుతుంది అనుకుంటున్నారా? ఇవైతే పరగ కట్టడానికి ఇలా అయితే చేస్తున్నాను. ఇలా ఇవన్నీ ఆకులన్నీ తీసుకొని దీనికి ఉన్న పుల్లలు సపరేట్ చేసుకొని పరకైతే కట్టుకుంటాము. ఇదైతే ఆవుల కింద చెత్తలు ఊడ్చుకోవడానికి మంచిగా పనిచేసిద్ది. మనము ఊస పరకలు ఉంటాయి కదా, దానికన్నా ఇవైతే చాలా బాగా పనిచేసిద్దాయి అన్నమాట. వంగిపోకుండా చాలా స్ట్రాంగ్ ఉంటాయి ఇవి. ఇప్పుడు మొత్తం ఇలా అన్నీ కట్టకట్టుకొని మళ్ళీ తర్వాత ఈ పుల్లలన్నీ తీసుకొని పరగ కడితే ఆవుల కింద చితుకు నొక్కోవడానికి, తప్పలు ఎత్తుకోవడానికి. అవి తప్పలు చాలా స్ట్రాంగ్ ఉంటాయి కాబట్టి మామూలు పరకతో ఎత్తితే అది ఇరిగిపోయి వంగిపోయిద్ది. ఇదైతే పరగ కట్టుకుంటే చాలా రోజులు వచ్చిద్ది ఆవుల కింద చితుకులు నూక్కోవడానికి. కాబట్టి ఇలా అయితే చేస్తున్నాము. మొన్ననే ఒక పట్ట చీల్చుకున్నా కానీ అదైతే మన అసలు నా పిడికిళ్ళకి కూడా సరిపోవట్లేదు. అందుకని చెప్పేసి మళ్ళీ ఈరోజు బావనైతే రెండు పట్లు కొట్టేయమన్నాను. బావ అయితే కొట్టించాడు. అంటే రాలుతాయేమో అని చెప్పేసి ఉన్నా కానీ రాలట్లేదు అస్సలు. ఇంకా ఇంటి ముందు టెంకాయ చెట్లు ఉండడం కూడా చాలా డేంజర్ అని చెప్పేసి నాన్న అయితే అటు పక్కన పెద్ద చెట్టు అయితే కొట్టేయాలి అంటున్నాడు. మరి అయితే ఎవ్వరు రావట్లేదు కొట్టడానికి.
గసలు పెట్టేస్తుంది.
ఇవి ఎప్పుడో మా తాత వాళ్ళ కాలంలో పెట్టిన కొబ్బరి చెట్లు అన్నమాట. తీసుకొచ్చి తీసుకొచ్చి ఇంటి ముందే పెట్టారు. ఏడన్నా పొలం దగ్గరలో లేదంటే ఇంకొంచెము ఇంటికి దూరంగా కొంచెం దూరంగా పెట్టింటే ఉండేటివి అన్నమాట. ఏందైనా కానీ సంపాదించింది పోగొట్టడం ఏమైతే ఏళ్ళు పట్టదు, మళ్ళీ దాన్ని పెట్టి బ్రతికించడమే చాలా కష్టమయ్యిద్ది. ఇప్పుడైతే అదే నా బాధ అన్నమాట. ఇంకా కాకపోతే ఇంటి దగ్గర ఉండడము డేంజరు కాబట్టి దానిని కొట్టేయాలి తప్పదు. మరి ఫార్మింగ్ లైఫ్ అన్నది ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. మాకైతే ముందైతే 5 ఆవులు ఉన్నవి, ఒక ఆవునైతే అమ్మేసాము. ఇప్పుడైతే 4 ఆవులు ఉన్నాయి. ఇంకా ఇవన్నీ ఇలా తీసుకొని అదిగో చూడండి, మొన్న పట్టలోని వచ్చేసి ఇన్ని అయితే అయినాయి. ఇంకా ఇది దీని జతకి ఇంకా 4 కావాలి, అందుకని చెప్పేసి ఇప్పుడైతే ఇవి ఏరుకుంటున్నాను. ఇలా చేసి కట్ట కట్టుకొని ఇది కొనలు కొట్టేస్తే మంచిగా ఆవుల కింద పెంటెత్తడానికి సరిపోయిద్ది అన్నమాట. ఇటుపక్క ఇది, ఇటుపక్క ఇది కొట్టేసుకోవాలి. చూసే ఉంటారు, టెంకాయ కీతల పరకంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండర్లే. టౌన్లో కానీ యూజ్ చేస్తూ ఉంటారు కదా ఇలాంటివి. అంటే బాగా స్ట్రాంగ్ ఉంటుందన్నమాట, గట్టిగా చాలా రోజులు వచ్చింది. మన ఊస పరకల కంటే ఇది చాలా రోజులు వచ్చింది. ఇట్లుంటుందన్నమాట ఫార్మింగ్ లైఫ్. కాబట్టి ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా చూసేసి వెళ్ళిపోయేది కాదు ఫ్రెండ్స్. చివరిలో సబ్స్క్రైబ్ బటన్ మీద గట్టిగా నొక్కి బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ప్రతి ఒక్క వీడియో నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకైతే నోటిఫికేషన్ వచ్చింది. ఓకేనా? Bye friends.